ప్రాంతాలకు వాటర్ వెళ్తుంది. పోనీ వెళ్ళండి, మాకేం లేదు. మాకు ఇక్కడ సస్యశ్యామలంగా కావాలి, మూడు పంటలు పండాలంటే మీ హయాంలో, నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇచ్చాను సార్కి, సార్ కూడా స్పందించారు ఈ విషయంలో. మీ హయాంలో మాకు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేవి అనేవి మాకు కావాలి. ఎందుకంటే మా కొండల నుంచి వాటర్ వస్తుంది, వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి మాకు ఛాన్స్ ఎక్కువ లేదు. డైరెక్ట్గా ఏమవుతుంది, నదుల్లోకి వెళ్తుంది. నదుల నుంచి ఏమవుతుంది, కింద ప్రాంతాలు దిగు ప్రాజెక్ట్ ద్వారా దిగువ ప్రాంతాలకు వెళ్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, యాగాలు మావి, భూములు మావి, ముంపు ప్రాంతాలు కూడా మావే. పండి పండేది ముంపు ప్రాంతాలు మాకు పండదు, ఎత్తైన ప్రాంతాల్లో పండుతుంది, అక్కడ వర్షాధారంగా. అందుకే తమరు దయచేసి అది ఒక ప్రాబ్లం మాకు టెక్నికల్ ఉంది. ఉద్దానం వన్ కంప్లీట్ అయింది. ఇక్కడ మెయిన్ ఇంకోటి, ఇక్కడ ప్రాజెక్టు వాటరు మీరు పలాస పంపిస్తున్నారు, ఇచ్చాపురం పంపిస్తున్నారు, దిగువ ప్రాంతాలకు అందరూ పంపిస్తున్నారు తాగడానికి. కానీ ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు.
ఉద్దానం ఇక్కడ పెడదాం.
ఉద్దానం టూ అనేది కూడా మీరు చొరవ తీసుకొని సార్ చెప్పి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు పెడితే హ్యాపీగా ఫీల్ అవుతాం. మీ హయాంలో ఈ ఫైవ్ ఇయర్స్లో ఈ ఉద్దానం టూ కూడా కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే మీరు వస్తున్నారంటే మా సమస్యలు మేము మమ్మల్ని అందరూ చెప్పుకోవడానికి ఉంటుంది. వీళ్ళందరూ ఏం చేశారు, ఒక సామాన్యుడు కష్టాలు తెలిసిన వాళ్ళని చెప్పేసి వీళ్ళందరూ మమ్మల్ని నన్ను ఎమ్మెల్యే చేశారు. పాతపట్నం నియోజకవర్గంలో కాదు, మొత్తం ఐదు మండలాల్లో కన్నా అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఈ ఊరు, వెయ్యికి పైన ఎక్కువ, ఒక బూత్కి వెయ్యి పైన ఓట్లు మెజార్టీ ఇచ్చిన ఊరు ఇది. అసలు ఈ ఊరు ఎంత అంటే ఎంత అభిమానంతో ఉంటుంది అలాంటి ఒక ఊరు. ఈ ఊరు కూడా పెట్టడం కూడా సంతోషకరమే. కాకపోతే కొన్ని సమస్యలు, లిఫ్ట్ ఇరిగేషన్ విజయరామరాజు గారు ఉన్నప్పుడు ఒకటి ఇచ్చారు మాకు, అది కూడాను దాని మెయింటెనెన్స్ కూడా అదుగులు బొంతగానే ఉంది. రుగడ దగ్గర ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చారు, అది అది పూర్తిగా ఆగిపోయింది, అది పూర్తి డెడ్లో ఉంది. ఇంకో దగ్గర కలర్ దగ్గర ఒకటి ఇచ్చారు, పేరుకి ఇంకో అది కూడా ఇంకో టెక్నికల్ ఇష్యూ, పేరుకి పాతపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తానని చెప్తున్నారు. కానీ అది వెళ్ళిపోయేది కింద సారవకోట మండలంకి, ఎలా అక్కడ నర్సంపేట మండలాలకి నియోజకవర్గంకి వెళ్ళిపోతుంది. మాకు అది కూడా లేదు. అంటే టెక్నికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి.
మా మా పరిస్థితి ఎవరో చెప్పుకోవాలో అర్థం కాదు. మీరు వచ్చారు, మా అందరి తరఫున చెప్తున్నాం.
సముద్రం వరకు అనుసంధానం అయిపోతుంది గొట్టం బ్యారేజ్ దాటిన తర్వాత.
మాకు రోడ్స్, రెండోది తమ దృష్టిలో ఐటీఐ కాలేజ్ వచ్చింది. మీకు లాస్ట్ టైం నేను చెప్పాను, మా మినిస్టర్ గారికి చెప్పాను, కేంద్ర మంత్రి వర్యులు ఉన్నారు, ఆయన కూడా చెప్పాను, మీరు అందరూ చెప్పారు. స్థలం ఉంది, ఎంఆర్ఓ గారు చెక్ చేశారు, స్థలం రెడీగా ఉంది, కాలేజీ కూడా గ్రాంట్ అయింది. కొద్దిగా తమరు కొద్దిగా లిఫ్ట్ చేస్తే ఒక పిల్లలకు ఒక ఐటీఐ కాలేజ్ చూపిస్తారు సార్.
ఏ- ఏం ప్రాబ్లం ఉంది అంటే మనం మనం గ్రౌండ్ చేయాలంటే ఏం ప్రాబ్లం ఇక్కడ?
స్థలం ఐటీఐ కాలేజ్ వచ్చింది, మూడు ఎకరాల స్థలం కేటాయించాం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో. తర్వాత ఏమైందంటే సెకండ్ హాఫ్ ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఐటీఐ కాలేజీని పూర్తి తీసేసి అక్కడ ఏమేం చేశారంటే జగన్ నీళ్ళు ఇస్తారు స్థలం, ఆ మూడు ఎకరాలకు ఇస్తారు. ఇప్పుడు ఏంటంటే ఒక మధుబాబు అని ఒక ఆయన ఉన్నారు, ఈయన దగ్గర ఇష్యూ ఉంది కూడా ఉంది. ఆయన ఆయనకి వాళ్ళకి ల్యాండ్ ఒక మూడు ఎకరాల ల్యాండ్ ఉంది. వాళ్ళు వాళ్ళు దారాద స్వచ్ఛందంగా వచ్చి ఆ ల్యాండ్ మనకి ఇచ్చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఏ రోజు పెడతారని అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే.
ఆ ఆయన ఆయన ఎందుకు ఇచ్చేస్తానంటే ఆ భూమి వాళ్ళది, కానీ కొంతమంది లాస్ట్ టైం భూ సర్వేల్లో వాళ్ళ పేరు రాసుకున్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇష్యూ జరిగింది. దా అదేమో ఇప్పుడు ఇప్పుడు అది మాట్లాడితే అది మొత్తం వాస్తవాలుగా ఎస్ఎల్ఆర్ కాపీ అన్ని చెక్ చేస్తే సార్ కూడా చెక్ చేశారు, రియల్గా సరిపోయింది. ఇప్పుడు అది ఏం చేయాలని అంటే మనకి మనకి ఇమీడియట్గా మన గవ గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ చేసేయాలి. అది చేయడానికి రెడీగా ఉన్నారు, మనం చేసేద్దాం చేసేద్దాం అది ఒకటి చేసేద్దాం. అది చేసిన తర్వాత ఏమవుతుందంటే ఆ ప్రక్షాళన అనేది క్లారిటీ అయిపోద్ది అనమాట. అప్పుడు మూడు ఎకరాల స్థలం ఉంటుంది, డైరెక్ట్గా మనం ఇచ్చేయవచ్చు, మనకి అది ఉంది. తర్వాత పాతపట్నం ఎస్సీ వీధిలో ఢిల్లీ వీధిలో ఒక సుమారుగా రెండు ఎకరాల స్థలం ఉంది, కానీ యాక్చువల్గా అదే డీ పట్ట. అది కూడా ఏం చేశారని అంటే అప్పుడు ఉన్న చట్టాల్లో లొసుగుల ప్రకారం మేము మొన్న నేను లాస్ట్ టైం నేను మన రెవెన్యూ సదస్సులు కూడా మాట్లాడాను, తమకు తెలుసు. అది ఆర్డీఓ గారు కూడా దానికి ఎంక్వైరీ పెట్టమన్నారు. దానిలో కూడా ఉన్న ఆ భూమిని కూడాను మనకి ఐదు వందల గజాలు రెండు వందల గజాలు ఫ్రీ అంటే ఇలా ఐదు వందలు పది అంటే మొత్తం పదిహేను సెంట్లు ఒక్కొక్కరి పేరు మీద వేసేసి అది కూడాను పాస్బుక్లు చేసుకొని రాంగ్ చేసి ఉన్నారు.
ఆ ఊరి పేరేంటి?
పాతపట్టమే కోట్లు విలువ చేసిన భూమి సార్, గ్రామ కంఠం.
పాతపట్నం. ఓకే.
ఈ ఏం చేయాలో అర్థం కావడం లేదు సార్. అదే కాదు సార్, లాస్ట్ టైం జగనన్న కాలనీలు ఇచ్చారు. ఆ కాలనీలో కూడా ఇల్లు స్థలాలు అందరికీ అర్హులైన వాళ్ళకి అందలేదు. ఎవరో పేర్లు పెట్టడము, ఆ పేరుకి ఇవ్వడము, వీళ్ళు తీసుకెళ్ళి ఇంకోళ్ళకి అమ్మాడు. అలాగే ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ మన ఇల్లు స్థలాలు ఇచ్చిన స్థలాలు మాత్రం అమ్మడ అమ్మ అమ్మకాలకి వెళ్ళిపోయింది. అప్పుడు వాళ్ళు చేసిన పరిస్థితి. స్కూల్ స్థలం తమకు తెలిసింది, ఆ రోజు మీటింగ్ పెట్టాము, ఇదే స్కూల్ స్థలం అన్నాం, మీరు ఎంక్వైరీ పెట్టమన్నారు. ఆయన ప్రజెంట్ ఆయన ఎంక్వైరీలో ఉంది. ఏ విషయం తీసుకుని ఎర్ర చెరువు ఉంది, ఆయన మొన్న నేను సర్వే చేశారు. అసలు ఎర్ర చెరువులో జరిగిన చెరువుల పరిస్థితి అంటే చెరువు పక్కన దేనికి పెద్ద పక్క బిల్డింగ్కి పెర్మిషన్ ఇవ్వకూడదు.